Hey viewers, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన పల్లీ చిక్కీ అయితే చేద్దాము. ఇది పాకం దగ్గర కొంచెం కష్టం అనిపిస్తుంది, మిగతాదంతా చాలా సింపుల్ ప్రాసెస్. మనల్ని రోజు ఒక గుప్పెడు పల్లీలైనా తినమంటారు పెద్దవాళ్ళు. ఈ పల్లీ చిక్కీ రోజుకో ముక్క తినటం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, గుండెకు సంబంధించిన వ్యాధులు కూడా దూరం అయిపోతాయి, ఐరన్ కూడా పుష్కలంగా లభిస్తుందండి. ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ చిన్నపిల్లలకి ఎక్కువ పెడతా ఉంటారు ఇవి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ అయితే చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేనైతే 2 కేజీలు పల్లీలు అయితే తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా 2 కేజీలు అయితే తీసుకొని పక్కనైతే ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద బాండిని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. పల్లీలు కొంచెం కొంచెం వేసుకుంటూ సిమ్లో పెట్టి బాగా వేయించుకోండి. మనకి వేగిన తర్వాత వీటన్నిటిని ఒక చాట్లో అయితే వేసి బాగా అయితే చల్లారి పెట్టుకుంటున్నాను. పల్లీలు అయితే చల్లారిపోయినాయి. వాటిని మంచిగా అయితే పొట్టు తీసేసి ఒక గిన్నెలో అయితే వేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు బెల్లం మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అయితే దంచుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. బెల్లం అంతా కరిగిన తర్వాత నాకు ఇందులో చెత్త అయితే బాగా కనిపిస్తుంది, అందుకని మొత్తం వడగట్టుకున్నాను. వడగట్టుకొని మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టి పాకం అయితే రానివ్వండి. ఈ పాకము మనకి వచ్చే లోపల నేను పక్కన ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యినంతా ఆ ప్లేట్కి బాగా స్ప్రెడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనం పల్లీ చిక్కీ వేసినప్పుడు ఈజీగా మనకి ముక్కలు అయితే వస్తాయి. పాకం అయితే బాగా మరిగి మంచి వాసన అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం ప్లేట్లో వాటర్ అయితే వేసి పాకం వచ్చిందో లేదో అయితే టెస్ట్ చేయండి. ఫస్ట్ టైం వేసినప్పుడు పాకం అయితే రాలేదు. రెండోసారి చూడండి, ఈజీగా ప్లేట్ నుంచి వచ్చేస్తుంది, ఇంకా అతుక్కోవట్లేదు. అలా వచ్చినప్పుడు పాకం అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రాసెస్ అంతా ఫాస్ట్గా అయిపోతుందండి. గబగబా పల్లీలు అయితే ఆ గిన్నెలో వేసేసి బాగా కలుపుకోవాలి. ఆ బెల్లం పాకం అంతా పల్లీలకు పట్టాలి. తర్వాత ఇంకా గిన్నె తీసుకెళ్ళి మనం ఇందాక నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, అందులో వేసేసుకొని ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న ఒక 2 to 3 hours ఇంకా దాన్ని కదిలించుకున్న అట్లానే పెట్టేస్తే ఈజీగా మనకి చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది అండి పల్లీ చిక్కీ రెసిపీ. చాలా ఈజీగా ఉంది కదా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.